నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా subcribe చేద్దాం. వివరాల్లోనికి వెళ్తే, పడకేసిన వైటి చెరువు ప్రాజెక్టు. వైటి చెరువు ప్రాజెక్టును రెండు వేల ఎనిమిదిలో అప్పటి ఎమ్మెల్యే మరి శంకుస్థాపన చేశారు. ఎక్కడ? ఎమ్మెల్యే లీలావతి గారు శంకుస్థాపన చేశారు. ఎక్కడంటే అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయము ప్రక్కన ఉన్నటువంటి మండల విద్యాశాఖ కార్యాలయం ప్రక్కన నూట డెబ్భై కోట్ల వ్యయంతో వైటి చెరువు ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తే అది క్రమేపీ గుత్తి మండలంలోని ఇరవై గ్రామాలతో పాటు గుత్తి మున్సిపాలిటీ కూడా నీరు అందిస్తోంది. ఇటువంటి నేపథ్యంలో కనీసం నెలకొకసారి కూడా గ్రామాలలోనికి సత్యసాయి నీరు రాలేదని ఉబిచర్లతో పాటు మరికొన్ని గ్రామాలకు చెందిన ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి గుత్తి పట్టణంలోని ఎం ఎంపీడీఓ కార్యాలయం ప్రక్కన ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంకుకు గత నెలలో అర్ధ గంట మాత్రమే నీటిని విడుదల చేశారని, ప్రస్తుతం నెల రోజులు దాటుతున్న నీటి సరఫరా ఆగిపోయిందని, సరఫరా కాగా ఇబ్బందులు గురవుతున్నామని గౌతమి కాలనీ గౌతమిపురి కాలనీతో పాటు కొత్తూరు కాలనీలో ఉన్నటువంటి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నెలకొకసారి కూడా త్రాగునీరు రాని పక్షంలో మరి ఏమిటి పరిస్థితి అని చెప్పి వారు మున్సిపల్ అధికారులను ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనా వైటి చెరువు ప్రాజెక్టు నిర్వహణ దాదాపు తొమ్మిది నెలలుగా పడకేసిందని, తద్వారా ప్రజాని అంతేకాకుండా ఓవర్ హెడ్ ఓవర్ హెడ్ ట్యాంకుకు సంబంధించి క్రింది వైపున ఉన్నటువంటి నీటి యొక్క గుంతల్లో కూడా నీరు లీకేజ్ కావడం, ఆ నీరు కూడా పాచి పట్టిపోవడం కొనసాగుతోందని, ఈ విషయంలో సంబంధిత వాటర్ మ్యాన్ అయితేనేమి, మెకానిక్లు అయితేనేమి నీటిని విడుదల చేసినప్పుడు ఈ యొక్క పాచి పట్టినటువంటి నీరైతేనేమి, కలుషితపు నీరైతేనేమి మెయిన్ పైపుల్లో నుంచి వెళ్ళిపోతుందని, తద్వారా ఈ నీటిని సేవించడం వల్ల ప్రజానీకం అనారోగ్యానికి గురయ్యేటువంటి అవకాశం లేకపోతుందని, మరి టవర్ ఓవర్ హెడ్ ట్యాంక్ క్రింద ఉన్నటువంటి భాగాల్లో శుభ్రత, పరిశుభ్రత, పారిశుద్ధ్యాన్ని పట్టించుకోవడం లేదని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరిపించి మరి ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో శుభ్రంగా ఉండేటట్లు చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. ఏది ఏమైనా వైటి చెరువు ప్రాజెక్టు కింద ఉన్నటువంటి గ్రామాలకు సక్రమంగా నీరు అందకపోవడం వల్ల ఆయా గ్రామీణ ప్రజలు నోరు విప్పి చెప్పలేకపోతున్నారని, ఉన్నటువంటి గ్రామాల్లో లభించే నీటితోనే సర్దుకొని పోతున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. కాబట్టి సంబంధిత అధికారులు ఈ విషయంలో సరైన జోక్యం చేసుకోవాలని, ప్రజాప్రతినిధులు కూడా వైటి చెరువు ప్రాజెక్టు కాంట్రాక్టర్లు యొక్క నిర్వహణపై కూడా దృష్టి సారించి సానుకూలతగా నెలకు రెండు సార్లైనా నీరు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయా గ్రామీణ ప్రజానీకాలతో పాటు గుత్తి పట్టణంలోని కొత్తూరు కాలనీ, గౌతమిపురి కాలనీకి చెందినటువంటి స్థానిక ప్రజానీకం డిమాండ్ చేస్తోంది. ఏదేమైనా మరి వైటి చెరువు ప్రాజెక్టు యొక్క నిర్వహణ లోపభూయిష్టంగా తయారైందని ఈ విషయంలో ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, అంతేకాకుండా గ్రామీణ నీటి పారుదల శాఖ ఇంజనీర్లు సైతం మరి పర్యవేక్షణ చేయడము లేదని, ఇప్పటికైనా గ్రామాలలోనికి సంబంధిత ఏఈతో పాటు సంబంధిత డిఈ కూడా పర్యవేక్షించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.